కనబడుతుంది మా డైరెక్టర్ రాఘవేంద్రరావు గారి సొంత బ్యానర్ ఆర్కే టెలి షోస్ బ్యానర్ కింద ఆయన సర్కారు నౌకరీ అనే ఒక సినిమా చేశారు అది ఇప్పుడే నేను ట్రైలర్ లాంచ్ చేయడం జరిగింది అందులో హీరోగా మరెవరో కాదు ఆకాష్ తను మన సనైట సారీ సునీత కుమారుడు అండ్ చాలా సంతోషం అంటే ఇండస్ట్రీ ఎలాంటి ఇండస్ట్రీ అంటే ఇక్కడ ఉండి ఇక్కడ మనం సెలబ్రిటీస్గా మనం స్టేటస్ తీసుకున్న తర్వాత మన బిడ్డలు వేరే చోటుకు వెళ్లరు ఖచ్చితంగా ఇదే ఇండస్ట్రీని వాళ్ళు కోరుకుంటారు ఇక్కడే రాణించాలనుకుంటారు రాణిస్తారు కూడా అలాగా ఈ రోజున ఆకాష్ ఈ సినిమా ద్వారా పరిచయం అవుతున్నాడు తన హావభావాలు కానివ్వండి తన లుక్స్ కానివ్వండి ఇందులో చాలా చక్కగా ఉండి చాలా న్యాచురల్ గా అనిపించింది సో అతనికి మంచి భవిష్యత్తు ఉంటుందని అండ్ సునీత ఎలాగైతే కనుక ఇండస్ట్రీలో మంచి స్టేటస్ సంపాదించిందో తల్లికి మించినటువంటి స్టేటస్ తల్లి గర్వపడే స్థాయికి తను ఆకాష్ నిలదుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఆల్ ద వెరీ బెస్ట్ ఆకాష్ అండ్ దీనికి భావన తను కూడా థియేటర్ నుంచి వచ్చినటువంటి నటి అండ్ చార్టెడ్ అకౌంటెంట్ అయ్యిండు కూడా ఈ ఫిలిమ్స్ మీద ఇంట్రెస్ట్ తోటి తను ఇక్కడ రావడం అన్నది చాలా చక్కటి నటన కనబరిచింది చూస్తుంటే ఎంతో గా విలేజ్ లాగా తను ఉంది ఆ రకంగా భావన కూడా ఖచ్చితంగా తెలుగు ఆడియన్స్ మనల్ని పొందుతూ నటిగా నిలదొక్కుంటుందని ఆశాభావం ఉంది నాకు గుడ్ లక్ గాడ్ బ్లస్ రియల్ ఐ విష్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ దెన్ డైరెక్టర్గా సర్కారు నౌకరీ డైరెక్ట్ చేసినటువంటి గంగనమోని శేఖర్ ఈ సినిమాని డైరెక్ట్ చేశాడు ఇది సెకండ్ ఫిల్మ్ అండ్ ఇక్కడ నాకు తెలిసిన విషయం ఏంటంటే రాఘవేంద్రరావు గారికి ఇతను స్టోరీ చెప్పడం కోసంగా వెళ్ళినప్పుడు రాఘవేంద్ర గారు ఫస్ట్ సిట్టింగ్ లోనే ఈ ఓకే చేయటం ఏంటి వెంటనే లోపలికి వెళ్ళి చెక్కు తీసుకొచ్చి తనకు అంది ఏంటి ఇవన్నీ కూడా అంటే రాఘవేంద్రరావు స్థాయి మనిషి ఈ సబ్జెక్టు ఈ కంటెంట్ విన్ని వెంటనే ఓకే చేయటం అనేది అండ్ శేఖర్ కి చాలా మంచి భవిష్యత్తు ఉండాలి ఉంటుందని నేను ప్రగాఢంగా నమ్ముతాను ఎందుకంటే అంత డైరెక్ట్ ఇంకొక మాట మాట్లాడకుండా ఒక చిన్న మార్పు చేయకుండా ఈ సబ్జెక్ట్ని యాజటీస్గా చేశారంటే కనుక ఖచ్చితంగా ఈ కంటెంట్ అది చాలా బాగా ఆకట్టుకుంటుంది అండ్ నేను బాగా నమ్ముతున్నాను అండ్ మంచి భవిష్యత్తు శాఖరికి ఉండాలని ఆయనకి రాఘవేంద్రరావు గారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఇంక ఉండదు నీకు థ్యాంక్ యూ సో అండ్ రాఘవేంద్రరావు గారు ఉన్నారు కదా అని చెప్పేసి ఇది చాలా గ్లామర్గా ఊహించుకోలేదు ఎందుకంటే దాన్ని బ్రేక్ చేస్తూ ఈయన ఇచ్చినటువంటి కంటెంట్ వెరీ స్ట్రాంగ్గా అది ఒక నైంటీస్లో జరిగే కథాంశం మీద అది విలేజ్ బ్యాక్డ్రాప్గా తీసుకుని అండ్ అప్పట్లో ఉండే ఒక అంటే మనం చూడండి అప్పుడప్పుడు పాండమిక్స్ వస్తుంటాయి మొన్న రీసెంట్గా కోవిడ్ వచ్చినట్లుగా అది ఒక నైంటీస్లో మనకి ఎయిడ్స్ అనేది ఒక పెద్ద మహమ్మారిలాగా భయాందోళన కలిగించింది సో అలాంటి దాన్ని బేస్ చేసుకుని ఒక సర్కారు నౌకరీ ఒక నవదంపతులు ఎలా ఉంటారు వాళ్ళకి ఉన్న బాధలు ఏంటి అనే ఇతివృత్తంతో చాలా ఇంట్రెస్టింగ్గా చేశారని చెప్తుంటే కనుక ఇట్స్ రియల్ సార్ నాకే చాలా సరదాగా ఉంది ట్రైలర్ చూసిన తర్వాత అండ్ ఖచ్చితంగా ఇది ఆరిస్తుంది ఇది అందరినీ అందరికీ ఆమోదంతో పెద్ద హిట్ అవుతుందని చెప్పేసి మీ అందరికి మంచి పేరు తీసుకొస్తుందని అండ్ వీటిలో చెప్పాలంటే మీకు అందరికీ లైఫ్ వస్తుంది ఇవి ఏమో ఎగ్జైట్మెంట్ వస్తుంది మా సన్ గుడ్ సో ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ ఎంటైర్ క్యాస్ట్ గ్రూప్ నేను నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను అండ్ గుడ్ లక్